కలహములకు వెళ్ళక దేవుడి నడిపింపుకు లోబడు కదా. మనము అక్కడ మొదటి బావిని తవ్వినప్పుడు ఆ ఫిలిస్తీన్లు వచ్చి కలహాన్ని పెట్టుకున్నారు, రెండో బావిని తవ్వినప్పుడు ఫిలిస్తీన్లు వచ్చి కలహానికి పెట్టుకున్నారు. కానీ ఎప్పుడైతే ఇస్సాకు ఆ కలహానికి వెళ్లకుండా దేవుడి మాటకు లోబడి, దేవుడు నన్ను ఈ పరదేశిలో నన్ను వీళ్ళందరి ముందు ఆశీర్వదిస్తానన్నారు, దేవుడి నడిపింపుకు లోబడ్డారో వాళ్ళందరి ముందు దేవుడు ఆశీర్వదించారు. మనము చాలాసార్లు ఏం చేస్తామంటే మన యొక్క సమయం వ్యర్థమైపోయింది, మన యొక్క డబ్బులు వ్యర్థమైపోయావని ఎన్నో మాటలు అంటా ఉంటాం. వారంటారు, వారు నిన్ను అన్యాయం చేశారు, కానీ నువ్వు కూడా మాటలు అనడం వల్ల అన్యాయం చేయబడ్డాను కాబట్టి ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ నువ్వు కలహానికి దిగకుండా దేవుడి నడిపింపుకు, దేవుడు నన్ను క్షమించాడు కాబట్టి నేను వారిని క్షమిస్తున్నానని నువ్వు ఎప్పుడైతే క్షమిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా వదిలిపెట్టరు.